మీకు విషయం తెలుసా? ఇంకొక విషయం, సో నేను ఫేస్ చేసినది, మనకి 5 డేస్కే బ్లీడింగ్ అయ్యి 5 డేస్కి స్టాప్ అయిపోతూ ఉంటుంది ఆడవాళ్ళకి. ఇది నార్మల్లే కదా అనుకుంటాము. ఆ 5 డేస్లోనే మనకు తెలియకుండా బోలెడంత బ్లడ్ అనేది వెళ్ళిపోయి ఉంటుంది. ఒక 30, 20లో కానీ 30లో కానీ మీకు బ్లడ్ తగ్గిపోయింది అనే సిచ్యువేషన్ వచ్చింది అంటే ఇప్పుడు నాకు కూడా ఆపరేషన్ చేసే టైంకి ఆడవాళ్ళకి మినిమం 11 అన్నా ఉండాలంట బ్లడ్ అనేది. నాకు 6లో పడిపోయింది. దానివల్ల కళ్ళు తిరగడం, సో కొంచెం టెన్షన్ అయినా కూడా కళ్ళు తిరిగి పడిపోతాం. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఇప్పుడైతే ఇంకా 40s మన ఏజ్ వాళ్ళందరూ మేల్కోండి. సో మన ఏజ్ వాళ్ళు మెయిన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇక్కడి నుంచినే మీకు పిగ్మెంటేషన్ అయినా కొంతమందికి పాపం 60 30లోనే స్టార్ట్ అయిపోయింటుంది. ఎందుకంటే వాళ్ళు 20స్లో వాళ్ళ హెల్త్ని చాలా నెగ్లెక్ట్ చేసింటారు. విటమిన్ సి డెఫిషియన్సీ వల్ల వాళ్ళకి స్టార్ట్ అయింటుంది. అప్పుడు మీరు స్కిన్కి ప్రాబ్లమ్స్ రాకూడదు అనుకుంటే అప్పటి నుంచినే మన విటమిన్ సి ఎవరికైనా కూడా పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళ దగ్గరికి, డాక్టర్ దగ్గరికి ఎక్కడికి వెళ్ళిన వాళ్ళు vitamin C serum, vitamin C ఉన్న క్రీమ్స్ ఇలాంటివే ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అండ్ విటమిన్ సికి సంబంధించిన ఫుడ్ని తీసుకోండి అని చెప్తూ ఉంటారు పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళకి కూడా. అందుకే ప్రతిరోజు కూడా ఆమ్లా తీసుకోండి అని చెప్పడంలోని అంతర్యం కూడా అదే. ఇంకా మనకి 40స్లో వాళ్ళు అయితే 40 నుంచి 49 వరకు ఉన్న వాళ్ళందరూ కూడా 40స్లోకి వస్తారు. సో వీళ్ళందరికీ వచ్చే ఇష్యూ పీరియడ్స్లో ప్రాబ్లం వస్తుంది. వీళ్ళందరూ ఏం తెలుసా, ఇది చాలా చాలా ఆడవాళ్ళు లైఫ్ అండ్ డెత్కి సంబంధించిన సమస్యలన్నీ కూడా ఇక్కడి నుంచినే స్టార్ట్ అవుతుంది. ఇంతవరకు టీనేజ్లో కానీ 20స్లో కానీ పోరాటమే, అప్పటి నుంచినే పోరాటమే. మంచి జాబ్ కోసం కావచ్చు, సంపాదన కోసం కావచ్చు, ఫ్యామిలీ కోసం కావచ్చు, పిల్లల కోసం కావచ్చు, స్ట్రెస్ స్ట్రెస్ ప్రతి ఒక్కరికి స్ట్రెస్ అనేది ఫీల్ అయ్యి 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 ఇక్కడికి వస్తారు. ఆ మొత్తం ఆడవాళ్ళకి అందరికీ కూడా పీరియడ్స్ పైనే ఎఫెక్ట్ అనేది పడుతూ ఉంటుంది. సో దీన్ని చాలామంది గమనించే ఉంటారు. ప్రతి ఒక్కరికి ఇంతకు ముందైతే ఓన్లీ సిటీస్లో ఉన్న వాళ్ళు, ఎండ తగలకుండా ఉన్న వాళ్ళు, హ్యాపీగా అంటే ఏం పనులు చేయకుండా ఉన్న వాళ్ళకే హెల్త్ ఇష్యూస్ అనేది వచ్చేది. విలేజెస్లో ఉండే వాళ్ళందరూ కూడా సో వాళ్ళు చాలా హెల్తీగా ఉండేవాళ్ళు పూర్వకాలంలో అయితే. ఇప్పుడు అలా ఏం లేదు, మొత్తం పచ్చికట్టే ఎండుకట్టే అన్నీ కాలిపోయినట్టు అందరికీ జబ్బులే. అందరికీ కూడా ఎవరు ఎక్కడైనా మీరు విలేజ్కి వెళ్ళండి, టౌన్కి వెళ్ళండి, ప్రతి ఒక్కరికి కూడా పీరియడ్స్లోనే ప్రాబ్లం అనేది ఉంటుంది. కొంతమందికి బ్లీడింగ్ ఎక్కువగా ఉంటుంది, కొంతమందికి అసలు పీరియడ్స్ రాకుండా అయిపోయి ఉంటుంది.
ఒక రకరకాల జబ్బులంతా కూడా దానికే, మీరు ఎటు నుంచి ఎటు వెళ్ళినా కూడా అక్కడికే వస్తుంది మొదటి ప్రాబ్లం అనేది. అలాంటి ప్రాబ్లమ్స్ అంతా ఎందుకు వస్తాయో తెలుసా? హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్లనే వస్తుంది. అది మెయిన్ సమస్య. దానివల్లనే అన్నీ కూడా జబ్బులు, ఒక థైరాయిడ్ అయినా షుగర్ కూడా దానికి సంబంధించింది ఉంటుంది, PCOS, PCOD ఇవన్నీ కూడా అటాక్ అయ్యేదన్నీ కూడా ఈ ఏజ్లోనే. వీళ్ళకి వచ్చే డెఫిషియన్సీ ఏంటో తెలుసా? విటమిన్ B12, B6 వస్తుంది. ఎప్పుడైతే అది వచ్చి అటాక్ అవుతుందో మొత్తం మొత్తం జబ్బులన్నీ ఫటాఫట్ వచ్చి మొత్తం గర్భాశయం మీద పడుతుంది. ఎందుకంటే మెయిన్ పార్ట్ ఆడవాళ్ళకి అదే కాబట్టి ఎఫెక్ట్ అంతా దానిపైనే పడుతూ ఉంటుంది. ఇంకా చాలామంది నాకు అప్పుడు సిజరిన్ అయింది అన్నప్పుడు కూడా నాకు ఇదే గర్భాశయాన్ని తీసేశారు కదా, తొలగించారు. సో దాని గురించి కూడా మీ ఎక్స్పీరియన్స్ మాకు చెప్పినట్లయితే మేము ఆల్రెడీ ఫేస్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది. మీకు ఏదైనా పీరియడ్స్లో ప్రాబ్లం వచ్చింది అంటే గర్భాశయాన్ని ఉంచుకోవడం మంచిదా, తొలగించడం మంచిదా అనే విషయానికి వచ్చినట్లయితే, క్యాన్సర్కి సంబంధించిన కారకాలు అయితే అవి శృతి మించిపోయి ఉంటే ప్రాణం పోతుంది అనే టైప్గా ఉంటేనే గర్భాశయాన్ని తొలగించుకోండి, ఓకేనా? అలా ఏం లేదు, మీకు రెడీ చేసే మీకు అసలు క్యాన్సర్కి సంబంధించినది కాదు, మీరు నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇలా మీకు అయ్యింది కాబట్టి దీన్ని కొంచెం ట్రీట్మెంట్ తీసుకుంటే బాగానే కుదురుకోవచ్చు అని డాక్టర్ చెప్పినట్లయితే పొరపాటును కూడా, నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను, పొరపాటును కూడా గర్భసంచిని తీసించుకోవద్దండి. ఇప్పుడు ఎప్పుడైతే పెద్దవాళ్ళకి 50 తర్వాత వాళ్ళకి 60లో ఉన్న వాళ్ళకి ఉండే సమస్యలు మీరు ఎప్పుడైతే గర్భసంచి తొలగించేస్తారో మీరు కూడా ఆ ఏజ్ గ్రూప్లోకి వెళ్ళిపోయినట్టే లెక్క, ఓకేనా? సో మీ మొత్తం బాడీలో సిస్టమ్ మొత్తం మొత్తం మారిపోతుంది. ఇప్పుడు జస్ట్ 40నే అయినా కూడా నీ బతుకు 60 లాగానే ఉంటుంది. ఏది ఒకటి తింటే ఎక్కువ, ఒకటి తింటే తక్కువ, అలా అయిపోతుంది. అనుభవపూర్వకంగా చెప్తున్నాను, మీకు పీరియడ్స్లో ప్రాబ్లం ఉంటే నెగ్లెక్ట్ చెయ్యొద్దు. ఇంకోటి, ఈ పూజల పిచ్చిలో నేను కూడా చేశాను ఆ ప్రాబ్లము. సో ఆ పొరపాటు అనేది మీరు చెయ్యకండి. పూజల పిచ్చిలో పడి కంప్లీట్ నాన్ వెజ్ వదిలేస్తారు. అలాగే మెడిసిన్, ఆ పూజ మిస్ అయిపోతుంది, ఈ పండగ మిస్ అయిపోతుంది అని బోలెడంత పీరియడ్స్ కాకుండా ఉండడానికి ట్యాబ్లెట్స్ యూస్ చేస్తాం, దాని పేరు మర్చిపోయాను. సో అలాంటివి బోలెడన్ని కుక్కేసుకుంటాం. పండగ ఈరోజు కాకపోతే రేపు చేసుకోవచ్చు, నెక్స్ట్ ఇయర్ చేసుకోవచ్చు, మనిషే పోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఉండం కదా. ఎమోషనల్గా కూడా మీకు చెప్తూ ఉన్నాను అనుకోండి, ఇది చెప్పాను కదా పర్సనల్గా నేను కూడా మీకు సలహా ఇస్తానని, ఖచ్చితంగా ఇస్తాను. ప్రతి స్త్రీ కూడా సంబంధించిన వీడియో ఇది, స్పెషల్ వీడియో అనే అనుకోండి, ఓకేనా? సో అదే కూడా ఎవ్వరూ కూడా మీరు 40లోకి అడుగు పెట్టినట్లయితే, మీకు పీరియడ్స్లో ప్రాబ్లం ఉన్నట్లయితే డాక్టర్ దగ్గర వెంటనే వెళ్ళి చెకప్ చేయించుకోండి. మన పిల్లలు బాగుండాలన్నా, మన ఇల్లు బాగుండాలన్నా మనం పూజలు చేయాల్సిందే, అన్ని ఇల్లు శుభ్రంగా ఉంచుకోవాల్సిందే, అన్ని ఖచ్చితంగా ఇల్లాలి ధర్మాన్ని పాటించాల్సిందే. ఎప్పుడు ఇల్లాలు ప్రాణంతో ఉంటే మాత్రమే చేయగలుగుతుంది. ఆరోగ్యం అనేది కంప్లీట్గా క్షీణించినప్పుడు పిల్లలు విసుక్కుంటారు, భర్త కూడా విసుక్కుంటారు, అత్తమామ విసుక్కుంటారు. ఎవ్వరూ, ఇది జెన్యున్గా చెప్తున్నాను, ఎవ్వరూ కూడా ఎవ్వరికి ఎవ్వరు కారు, ఓకేనా? మనం వాళ్ళకి ఏదైనా హెల్ప్ఫుల్గా ఉండాము అంటేనే వాళ్ళు కూడా కేర్ తీసుకుంటారు. ఇది అంటే ఇది ఎవరిని ఉద్దేశించేది కాదు, ఇది జనరల్గా మనిషికున్న సహజ లక్షణం. ఇది ఎవరైనా, మనమైనా అంతే, వాళ్ళైనా అంతే, ఇంకెవరైనా అంతే. ఎనీ టైం హెల్త్ ఇష్యూస్ అంటే ఎవరైనా విసుక్కుంటారు. మన హెల్త్ని మనమే కాపాడుకోవాలి, మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి, మన కుటుంబాన్ని మనమే కాపాడుకోవాలి. మెయిన్ ఇంట్లో మెయిన్ వ్యక్తే ఇల్లాలు అనుకుంటాం అందరూ, ఇంట్లో మగవాళ్ళు అనేసి కాదు. ఇల్లాలు ఆరోగ్యం క్షీణించిందంటే ఆ ఇల్లే అతలాకుతలమైపోతుంది. సో ఇది ప్రతి ఒక్క స్త్రీ కూడా జాగ్రత్తగా గమనించండి. ఇంకొక విషయం, సో నేను ఫేస్ చేసినది, మనకి 5 డేస్కే బ్లీడింగ్ అయ్యి 5 డేస్కి స్టాప్ అయిపోతూ ఉంటుంది ఆడవాళ్ళకి. ఇది నార్మల్లే కదా అనుకుంటాము. ఆ 5 డేస్లోనే మనకు తెలియకుండా బోలెడంత బ్లడ్ అనేది వెళ్ళిపోయి ఉంటుంది. ప్రతి ఒక్కరూ గుర్తించుకోండి, నీకు 5 డేస్కి స్టాప్ అయిపోతా ఉంది, తర్వాత ఏం లేదు, నేను నార్మల్గా టైం టు టైం periods అవుతూ ఉన్నాను, అయినా కూడా ప్రాబ్లం వస్తుంది అంటే ఆ 5 డేస్లోనే మీకు తెలియకుండా బ్లీడింగ్ హెవీ అయిపోయింది అనేది అర్థం, ఓకేనా? 20 ఇయర్స్లో కానీ 30లో కానీ ఎవరికి హిమోగ్లోబిన్ అనేది తగ్గిపోదు. తగ్గిపోయింది లేడీస్కి, ముఖ్యంగా లేడీస్కి తగ్గిపోతూ ఉంది. చీటికి మాటికి బ్లడ్ ఎక్కించుకోవాలి, బ్లడ్ పట్టడానికి ఇంజెక్షన్ వాడాలి అనే సిచ్యువేషన్ వచ్చిందంటే అక్కడే నీకు బ్లీడింగ్ ప్రాబ్లం ఉంది అనేది గమనించాలి. దానికి సంబంధించిన టెస్ట్లు, దానికి సంబంధించిన ఫుడ్డు, దానికి సంబంధించిన డైట్ తీసుకున్నట్లయితే చిటికలో దాన్ని బాగు చేసుకోవచ్చు. గోటిలో పోయేదాన్ని గొడ్డలి దంక. గొడ్డలి ఎక్కడొస్తుంది? ఎప్పుడైతే నీ గర్భసంచిని తొలగించాలో అది గొడ్డలి పెట్టు. అప్పటితో నువ్వు 60 ఇయర్స్లోకి వెళ్ళిపోయావు. నీ ఏజ్ ఎప్పుడైతే గర్భసంచి తొలగించేస్తారో అప్పుడు నీ ఏజ్ అక్కడికి వెళ్ళిపోతుంది. మీకు విషయం తెలుసా, ముసలోళ్ళలాగా లేవలేము, చటక్కని లేవలేము, కూర్చోలేము. అంతకుముందు మనకు బోలెడంత బ్లీడింగ్ అవుతూ ఉంటే కూడా అన్ని వర్క్ చేస్తాము, అన్ని పనులు చేస్తాము. అప్పుడుండే శక్తి తర్వాత ఉండదు. కాబట్టి ఎవరికైనా మీకు ఈ బ్లీడింగ్ ప్రాబ్లం కొంతమందికి చెప్పలేము, కొంతమందికి పాపం చిన్న ఏజ్లోనే క్యాన్సర్ ఇష్యూ అనేది వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు గర్భాశయం కంప్లీట్గా పాడైపోయి ఉంటుంది వాళ్ళకి. అప్పుడు దాన్ని తొలగిస్తేనే వాళ్ళు బ్రతుకుతారు. అలాంటప్పుడు ఖచ్చితంగా తొలగించాల్సిందే. ఏదైనా డాక్టర్ చేతిలోనే ఉంటుంది. ఇంకా ఫుడ్ జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే, మీకు ఇలా హిమోగ్లోబిన్ తగ్గింది అంటే దానికి సంబంధించిన ఫుడ్ అనేది మంచి, ప్రతి దానికి కూడా ఫుడ్ ఫుడ్ ఫుడ్. మీరు ఎప్పుడైతే మంచి ఫుడ్ తీసుకుంటారో, మంచిగా వాటర్ తీసుకుంటారో, ప్రతిరోజు కూడా 4 లీటర్స్ వాటర్ ప్రతి ఒక్కరూ తీసుకోండి. నాకు ఆపరేషన్ అయిన తర్వాత కూడా నాకు ఏమాత్రం ఇష్యూ అనేది తగ్గలేదు. ముందు ఎలా ఉందో అలాగే ఉంది తర్వాత కూడా. ఎప్పుడైనా తర్వాత నాకు ఇక్కడ పర్సనల్గా ఒక డాక్టర్ లేడీస్ ఆవిడ దగ్గరికి వెళ్తే ఆవిడ చెప్పింది, అసలు మీకు ప్రాబ్లమే లేదు, మీరు ప్రతిరోజు 5 లీటర్స్ నీళ్ళు తీసుకోండి, మీకు ఏ ప్రాబ్లము లేదు, అనవసరంగా మీరు గర్భసంచి తీసుకున్నారు, మీరు 5 లీటర్స్ నీళ్ళు తాగండి, ఇంకా ఒక 1 వీక్ వదిలి రండి నా దగ్గరికి, మీరే చెప్తారు తర్వాత మీకు అసలు ఏం ప్రాబ్లం లేదని మీరే కనిపెడతారు అని చెప్పింది. Just water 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 water, వాటర్లోనే అన్నీ ఉంది. సిరి సంపదలైనా ఆరోగ్య సంపదైనా ప్రతి ఒక్కటి లక్ష్మీ కటాక్షం మొత్తం కూడా వాటర్ పైనే ఉంది. అందుకే నేను ఈ మధ్య వాటర్కి సంబంధించి అన్ని వీడియోస్ అనేది షేర్ చేస్తూ ఉన్నాను. మన లైఫ్లో ఉన్న ఇష్యూస్ అయినా, మన శరీరంలో ఉన్న ఇష్యూస్ అయినా అన్నీ కూడా వాటర్లోనే ఉంటుంది. ఎప్పుడైతే నేను 5 లీటర్ ఫస్ట్ నాకు సమస్య ఎక్కువగా ఉండి తగ్గడానికి 5 లీటర్స్ తాగాను. చాలా కష్టం 5 లీటర్స్ వాటర్ తాగడం అంటే చాలా చాలా కష్టం. తలంతా బరువెక్కేసినట్టు అవుతుంది, చాలా కష్టం. అంటే మనకి ఇష్యూ అనేది తగ్గడానికి తప్పదు ఒక్కోసారి. 4 లీటర్స్ కనీసం 3.5 లీటర్ తీసుకుంటే కూడా మనకి ఎలాంటి సమస్య రాదు. ఇది పక్కాగా నేను చెప్పగలను. కావాల్సింటే మీరు ట్రై చేసి చూడండి. పిగ్మెంటేషన్ కూడా ఏ మెడిసిన్స్ వాడకుండానే మీరు 4 లీటర్స్ నీళ్ళు తీసుకున్నారంటే తగ్గిపోతూ వస్తుంది. కావాలంటే ట్రై చేసి చూడండి. అలాగే ఇక్కడ B6 and B12 లోపం వస్తుంది అని చెప్పాను కదా, ఇక్కడ ఇంకో చెప్తూ ఉన్నాను నాన్ వెజ్కి సంబంధించింది. B12 deficiency అనేది ఎప్పుడు కూడా నాన్ వెజ్ తినకుండా ఉన్న వాళ్ళకే వస్తుంది. బై బర్త్ వాళ్ళు బ్రాహ్మణ్ కుటుంబంలో పుట్టి వాళ్ళ మదర్స్ వాళ్ళ మదర్స్ వాళ్ళ మదర్స్ వాళ్ళ వంశాచారమే బ్రాహ్మిన్స్ నుంచి వచ్చినట్లయితే వాళ్ళ జీన్స్లో నాన్ వెజ్ అనే పదమే ఉండదు. సో వాళ్ళ పుట్టుకకి అది అటాచ్మెంట్ అనేదే ఉండదు, వాళ్ళకి సమస్య అనేది రాదు. మనలాంటి వాళ్ళు మనం కడుపులో పిండంగా ఉన్నప్పుడే మన అమ్మ నాన్ వెజ్ తినింటుంది, మన అమ్మ పిండంగా ఉన్నప్పుడు మన అమ్మమ్మ నాన్ వెజ్ తినింటుంది. అలా మన జీన్స్లో నాన్ వెజ్ అనేది ఉంది, వాళ్ళ జీన్స్లో నాన్ వెజ్ అనేది లేదు. ఇలా మనం ఒక 30లోకి వచ్చిన తర్వాత మన ఇంట్లో ఉన్న సమస్యలు తట్టుకోలేక మనం ఇలా భక్తిలోకి వస్తాం కదా, ఇది నిజమే. అలాగే పూజల్లో భక్తిలో 100% రిజల్ట్ అనేది వస్తుంది. మనం ఎంత భక్తిగా శ్రద్ధగా చేస్తే. దాన్ని కూడా నేను ప్రూఫ్ చెప్పగలను, దీనికి ప్రూఫ్ అనేది చెప్పగలను. దానికోసం పూజల కోసమే నన్ను చూసి కూడా చాలామంది మీలో నాన్ వెజ్ వదిలేశారు. సో వాళ్ళందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది ఎంత హెవీగా వస్తుందంటే మనం తట్టుకోలేము. ఎందుకంటే ఇప్పుడు బ్రాహ్మిన్స్ వాళ్ళు ఎప్పుడు తినరు కదా, వాళ్ళకేమి హెల్త్, నాకు కూడా సమస్య తడుతూనే ఉంటుంది. వాళ్ళు బాగా హెల్తీగానే ఉండారు, మనమే ఎందుకు ఎన్ని ఫేస్ చేస్తున్నాము అంటే ఆలోచిస్తే అలా తగిలిందన్నమాట. సో మనం పుట్టుకతోనే, మనం పిండ రూపంలో ఉన్నప్పుడే మనలో నాన్ వెజ్ జీన్స్ అనేది బాగా పుష్కలంగా ఉంది. చిన్నప్పుడంతా ఇప్పుడు వాళ్ళైతే ఏ అన్నప్రాసన అది ఇది అని చేస్తారు, మన వాళ్ళు మునిదేవర అని చేస్తారు. అక్కడ కూడా అక్కడే మేకపోతుని బలి ఇవ్వడం, నాన్ వెజ్ ఫంక్షన్లు, ప్రతి చిన్న విషయానికి నాన్ వెజ్ ఫంక్షన్లకే జరుగుతూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ నాన్ వెజ్ అనేది తింటూ ఉంటారు చిన్నప్పటి నుంచి. చిన్న అంతెందుకు, మన పిల్లలకు మనం కూడా బలం బాగా రావాలని నాన్ వెజ్ తినమ్మా, గుడ్డు తినమ్మా అని తినిపించి నేర్పిస్తాం కదా. ఇలా మనకు ఒక ఏజ్ వచ్చిన, నేను కూడా 35 ఇయర్స్ నేను ఛానల్ పెట్టినప్పుడు కూడా నేను నాన్ వెజ్ తింటూనే ఉన్నాను. తర్వాత డైలీ పూజా వీడియోస్ చేయడం వల్ల అంత మాది ఇల్లు పెద్దది కదా, ఇంకా నాన్ వెజ్ వండడం, ఇళ్ళన్నీ క్లీన్ చేయడం, ఇంట్లో అంతా విగ్రహాలు, శివలింగాలు ఇవన్నీ కూడా పెట్టుకోవడం వల్ల నా మనసుకి అది మంచిగా అనిపించలేదు. సో దానివల్ల అలాగే భక్తి ప్రభావం కూడా కావచ్చు, అలా వదిలేసాము. అప్పుడు ఏజ్ అలా ఉన్నది. ఎన్ని రోజుల వరకు బాగుంటుంది తెలుసా మీరు నాన్ వెజ్ వదిలేస్తే? ఒక 2 ఇయర్స్ వరకు అస్సలు ఏం తెలిసేది. చిన్నప్పటి ఇంకా బోల్డ్ ఎంత లాగించింటారు కదా. 2 ఇయర్స్ మీరు నాన్ వెజ్ వదిలేసి ఉన్నా కూడా మీ బాడీలో ఎలాంటి సిమ్టమ్స్ రాదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ రాదు, బాగానే ఉంటారు. త్రీలో అడుగు పెట్టిన తర్వాత కొంచెం కొంచెం తేడాగా ఉంది అన్నట్లు స్టార్ట్ అవుతుంది. 4 ఇయర్స్ 5 ఇయర్స్ అయిందంటే కంప్లీట్ బాడీలో ఒక్క పార్ట్ కూడా పనిచేయదు చెప్తున్నా. అసలు 4 మంత్స్ చెప్పాను కదా చాతుర్మాస దీక్ష అని, ఆ టైంలో కంప్లీట్ నాన్ వెజ్ వదిలేసి 4 మంత్స్ వదిలేసినంత మాత్రాన ఎలాంటి హెల్త్ ఇష్యూ కూడా రాదు మనకి. జస్ట్ 4 మంత్స్ వదిలేస్తే అప్పుడు ఏమేం చేస్తాం, మీకు ఒక చాగంటి కోటేశ్వరరావు గురువు గారు కూడా చెప్పారు చూడండి, మనం ఎప్పుడు ఇప్పుడు ఒక వస్తువు తింటున్నాము, పూజ కోసం దీన్ని వదిలేశాను అంటే ఇది కూడా పూజతోనే సమానమని గురువు గారు చెప్పారు కదా. అలా మనము దాన్ని తినకుండా దాని టేస్టే తెలియకుండా ఉండి పూజలు చేసేది వేరు, దాన్ని టేస్ట్ తెలిసి దాన్ని పూజ కోసమే వదిలేస్తాం చూడు, అక్కడ మనకి ఇంకా 100% రిజల్ట్ అనేది వస్తుంది.
అలా అన్నమాట. మీరు ఆ 4 మంత్స్లో ఏమేం వ్రతాలు చేస్తారో, ఏమేం దీక్షలు చేస్తారో అవన్నీ కూడా ఆ 4 మంత్స్లో చేసుకోండి. ఎంత పూజలు, ఎంత భక్తి అయినా చేసుకోవచ్చు. సంవత్సరానికి సరిపడా పూజలన్నీ కూడా అప్పుడు చేసేసుకోండి. అలా అని మళ్ళీ నిత్య కలశం పెట్టేవాళ్ళు ఎలా అనేది ఏం లేదు. నిత్య కలశం పెట్టేవాళ్ళు శుభ్రంగా నార్మల్ పూజలన్నీ చేసుకుంటూ మీరు మార్నింగ్ పూజ చేసి మధ్యాహ్నం సమయంలో నైట్ కూడా తీసుకోవచ్చు నాన్ వెజ్ అనేది. నెక్స్ట్ డే మళ్ళీ తలస్నానం చేసుకొని మనం పూజలు అనేది చేయాల్సి ఉంటుంది. సో ఓకేనా? కొన్ని పర్వ రోజుల్లో శనివారం రోజున, శుక్రవారం రోజున, సోమవారం ఇలాంటి ఇంపార్టెంట్ డేస్లో తినకుండా మిగిలిన టైంలో తీసుకోవడానికి ట్రై చేయండి. హెల్త్ అనేది మోర్ ఇంపార్టెంట్. ఇంపార్టెంట్గా 40 నుంచి 50 ఇది ప్రాణాంతకం అనే చెప్పుకోవచ్చు. ఈ ఏజ్లో ఎక్కువగా అందరికీ కూడా పీరియడ్స్ పైనే ఎఫెక్ట్ అనేది పడుతుంది. ఇంకో విషయం ఏమిటో తెలుసా, మన మెనోపాజ్కి దగ్గరలో ఉంటాం. 50+ తర్వాత ఆటోమేటిక్గా అందరికీ పీరియడ్స్ అనేది ఆగిపోతుంది ఆడవాళ్ళకి. ఈ టైమింగ్లోనే ఎక్కువ హెల్త్ ఇష్యూస్ అనేది మనం ఫేస్ చేయాల్సి వస్తుంది హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ వల్ల. సో కాబట్టి ఆ టైంలో ఎముకలంతా వీక్ అయిపోతుంది. ప్రతిదీ జాయింట్స్, గర్భసంచి తీసేసిన వాళ్ళకి ఆగిపోయిన వాళ్ళకి ఒకేలాగా ఉంటుంది పెయిన్స్ అనేది. జాయింట్స్ అంతా నొప్పి వస్తుంది, మోకాలు నొప్పులు వస్తుంది, సడన్గా లేవలేము, కూర్చోలేము, సపోర్ట్ లేకుండా పైకి లేవలేము, అలా ఉంటుంది సిచ్యువేషన్. సో వీళ్ళకందరికీ డాక్టర్ ఇచ్చేదంతా కూడా నాన్ వెజ్ బాగా తినండి, అప్పుడే ఎముకలు పుష్టిగా ఉంటుందనే చెప్తారు. సో ప్రతిరోజు నాన్ వెజ్ తినలేము, చాలా ఇయర్స్ వదిలేసిన తర్వాత తిన్నా కూడా అది డైజెషన్ కాదు, ఇంక వేరే ఏదైనా హెల్త్ ఇష్యూస్ అనేది వస్తుంది. సో అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఎగ్ మాత్రం ప్రతిరోజు 2 ఎగ్గులు తీసుకొని ఒక గ్లాస్ పాలు అనేది కంపల్సరీ ఎవరెవరు 40లోకి వచ్చిందో వాళ్ళందరూ ప్రతిరోజు కూడా ఒక గ్లాస్ పాలు అనేది తీసుకోవాలి. అంటే కాల్ లీటర్, కంప్లీట్గా కాల్ లీటర్ని చిక్కగా రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాస్ పాలు తీసుకున్నట్లయితే మనకి కాల్షియం అనేది పుష్కలంగా ఉంటుంది, ఎముకలు స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకేనా? మీకు ఇంకా ఏ సమస్య రాలేదంటే టైం గాడ్. ఈరోజు మీరు ఈ వీడియో చూసింటే చాలా మందికి ఇక్కడ జ్ఞానోదయం అవుతుందని అనుకుంటున్నాను. ఓకేనా? హెల్త్ జాగ్రత్త. పిల్లలు బాగుండాలంటే అమ్మ బాగుంటేనే పిల్లలు బాగుంటారు. జస్ట్ పిల్లలే కాదు, ఇంట్లో ఫ్యామిలీ అందరూ కూడా బాగుంటారు. ఎగ్స్, పాలు ఇవి రెండు తీసుకుంటే కూడా ఎలాంటి వాళ్ళు నాన్ వెజ్ కంప్లీట్లో నాన్ వెజ్లోకి వెళ్ళకపోయినా ఇవి రెండు తీసుకుంటే కూడా నాన్ వెజ్లోకి మనకి ఎముకలకు సంబంధించిన ఇష్యూస్ రాకుండా కాపాడుకోవచ్చు. ఎప్పుడు మీకు పాలు అనేది అంత ప్యూర్గా దొరికినట్లయితే. ఆవులు మనకి ఆవు పాలు దగ్గరనే మన కళ్ళెదురుగా పిండి ఇస్తారు చూడండి, అలాంటి పాలు మీకు దొరికినట్లయితే మీరు హెల్త్ ఇష్యూస్ రాకుండా కాపాడుకోవచ్చు.
ప్రోబయోటిక్ ఫుడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. పెరుగు బాగా తీసుకోండి. టీనేజ్లో ఉన్న అమ్మాయిలకు కూడా పెరుగు తీసుకోవాలి. పెరుగు తింటే ఫ్యాట్ కదా అని చాలామంది వదిలేస్తూ ఉంటారు. లేదు, ఇప్పుడు చద్దన్నం రాత్రి అన్నంలోకి నైట్లోనే పాలు వేసి దాంట్లోకి ఎప్పు వేసి ప్రోబయోటిక్ ఫుడ్ అనేది చేస్తూ ఉంటారు కదా, దీన్ని పరగడుపున తీసుకున్నట్లయితే చాలా చాలా హెల్తీ. ఇంకొక విషయం తెలుసా, ఇలాంటి ఎముకలకు సంబంధించిన హెల్త్ ఇష్యూస్ అంతా రాకుండా ఉండాలంటే ప్రోబయోటిక్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. మన ఇండియన్స్లో మనకి మన సైడ్ ఉన్న వాళ్ళందరికీ కూడా మనం ఇడ్లీ, దోశ ఇవన్నీ కూడా ఫర్మెంటెడ్ చేస్తారు కాబట్టి ఇది కూడా చాలా హెల్తీ. సో దీన్ని శృతి మించకుండా దోశలు అయితే 2 తీసుకోవాలి, ఇడ్లీలు అయితే 4 తీసుకోవాలి. అప్పుడు హెల్తీగాను ఉంటాము, ఓవర్ ఫ్యాట్ కాకుండా కూడా ఉంటాము. ఇంకోటి, మనకి గర్భసంచులు తొలగించిన తర్వాత కానీ, పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత కానీ లేడీస్ ఎక్కువగా ఫ్యాట్ అనేది అయిపోతూ ఉంటారు. నేను కూడా ఈ మధ్య చాలా లావ్ అయ్యాను. ఆడవాళ్ళకి ప్రతిరోజు ఒక గుప్పెడు పీనట్స్ అనేది తీసుకోవచ్చు. అది మీరు నానబెట్టైనా తినొచ్చు, లేదంటే వేయించి కూడా ప్రతిరోజు కూడా తీసుకోవచ్చు పీనట్స్ అనేది. మీరు నాన్ వెజ్ అస్సలు మీకు పడదు అనుకున్న వాళ్ళు ఎగ్ తీసుకోవడానికన్నా ట్రై చేయండి. దాని జతలో పీనట్స్, సీడ్స్ అండ్ నట్స్ ఇలాంటివన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఏది తీసుకోవాలంటే నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను, బాదం ప్రతిరోజు 6 బాదాములు తీసుకోండి. 6 బాదాములు తీసుకోండి. వాల్నట్ 2 తీసుకోండి. ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయిన వాళ్ళందరూ కూడా వాల్నట్ 2 తీసుకోండి. ఫ్లాక్స్ సీడ్స్ 1 స్పూను, చియా సీడ్స్ 1 స్పూను, ఇంతవరకు చాలు. జింక్ లోపం ఉన్న వాళ్ళు గుమ్మడి గింజలు తీసుకోండి. మిగతా అన్ని సీడ్స్ ఉన్నా లేకపోయినా ఈ నాలుగింటిని మెయింటెనెన్స్ చేసామంటే చక్కగా మనము హెల్త్ని కాపాడుకోవచ్చు. మెయిన్ స్కిన్, హెయిర్ కూడా. 60 ఇయర్స్ ఓల్డ్, 50 అంతా ఇంచుమించు ఒకేలాగానే ఉంటుంది. కాకపోతే వీళ్ళు కొంచెం స్కిన్ ఏజ్గా ఉంటుంది. 60లో పోయిన తర్వాత ఖచ్చితంగా ముడతలు అనేవి స్టార్ట్ అయిపోతుంది. స్టార్టింగ్ అనేది 50లోనే అయిపోతుంది. 60కి పోయిన తర్వాత వాళ్ళు ఎంత మెయింటెనెన్స్ చేసినా కూడా అలా కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా 70లోకి పోతే ఇంకా అంతే సంగతులు, అంతవరకు ఉండేదే గొప్ప. వాకింగ్ తప్పనిసరిగా చెయ్యాలి ప్రతి ఒక్కరూ కూడా. యోగా చేస్తూ ఉంటే ఫ్యాట్ కామ్, భయపడాల్సిన అవసరం ఏం లేదు. సో నేను ఇంకా ఇప్పుడు ఇంతవరకు యోగా చేయలేదు కాబట్టి నా హెల్త్ చాలా ప్రాబ్లమ్స్లో ఉందని చెప్తాను. సో అందుకే మీకు ఇంత రిక్వెస్ట్గా కూడా చెప్తున్నాను హెల్త్ గురించి. సో ఒక్కసారి యోగా స్టార్ట్ చేసిన తర్వాత 1 మంత్లో తర్వాత ఎలాంటి నేను ఇంతకు ముందు చేసేలాగా అవుతుందా కాదా, తర్వాత ఇంకేం ప్రాబ్లమ్స్ వస్తాయి అనేది కూడా మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఇది ప్రతి ఒక్క స్త్రీకి ఎవరికో ఒకరికైనా కూడా ఉపయోగపడుతుంది కాబట్టి.